హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మనం రసాయన సంయోగ నియమాల గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే మూలకాలు జడవాయువుల యొక్క స్థిరత్వాన్ని పొందడం కోసం అవి రసాయన చర్యల్లో పాల్గొంటున్నాయి. Elements are participating in chemical reactions to get inert gas element stability. So there are four types of chemical reactions are there. నాలుగు రకాల రసాయన చర్యలు ఉన్నాయి. ఇప్పుడు చర్చ వాటి గురించి కాదు. అయితే మూలకాలు రసాయన చర్యల్లో పాల్గొనేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తాయి. There are some laws when they combining each other and forming two or more compounds. How many chemical laws of combinations are there? ఎన్ని ఉన్నాయి, ఎన్ని రసాయన సంయోగ నియమాలు ఉన్నాయంటే law of conservation of mass, ద్రవ్య నిత్యత్వ నియమము, దీనిని లెవోయిజర్ ప్రతిపాదించడం జరిగింది. లా ఆఫ్ డిఫినైట్ ప్రపోర్షన్, ఇక్కడ స్థిర అనుపాత నియమము, దానిని జోసెఫ్ ప్రౌస్ట్ ప్రతిపాదించడం జరిగింది. లా ఆఫ్ మల్టిపుల్ ప్రపోర్షన్, బహుళ అనుపాత నియమము, దానిని డాల్టన్ ప్రతిపాదించడం జరిగింది. అదేవిధంగా Gay-Lussac law of gaseous volumes, వాయు ఘన పరిమాణాల నియమాన్ని గెలుసాక్ ప్రతిపాదించడం జరిగింది. తర్వాత అవగాడ్రో నియమాన్ని అవగాడ్రో ప్రతిపాదించడం జరిగింది. ఇలా మనకు ఐదు రసాయన సంయోగ నియమాలు ఉన్నాయి. There are five laws of chemical combinations. Okay, ఇప్పుడు చూద్దాం ఒక్కొక్క లా గురించి మనం చూద్దాం. Law of conservation of energy, law of conservation of mass, ద్రవ్య నిత్యత్వ నియమం అంటే ఏంటిది? పదార్థము స్థిరము అని చెప్తుంది. అంటే చర్యలో పాల్గొనే వాటిని మనము క్రియా జనకాలు అంటాం, ఏర్పడ్డ వాటిని క్రియాజన్యాలు అంటాం. Before chemical reactions, whatever the elements are participating, they are known as reactants. Whatever the compound is forming, that is known as product or products.
According to the law of conservation of mass, the total mass of the reactants is equals to the total mass of the products. క్రియా జనకాల ద్రవ్యరాశుల మొత్తం క్రియాజన్యాల ద్రవ్యరాశుల మొత్తానికి సమానం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేనేం తీసుకుంటున్నామ్మా అంటే, నేను జనరల్గా H two plus half O two తీసుకుంటున్నా. ఏం ఏర్పడ్డదమ్మా అంటే హెచ్ టూ ఓ ఏర్పడ్డది కదా. మరి హెచ్ టూ అంటే ఇది రెండు మోళ్ళు లేదా రెండు గ్రాములు అనుకుందాం. ఓకేనమ్మా? ఇది ఎంతమ్మా? సిక్స్టీన్ గ్రామ్స్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు రెండు గ్రాముల హైడ్రోజన్ పదహారు గ్రాముల ఆక్సిజన్తో కలిపితే మనకి ఇది ఎంత ఏర్పడుతుందమ్మా? పద్దెనిమిది గ్రాముల వాటర్ ఏర్పడుతుంది. అంటే ఇక్కడ కొత్త ద్రవ్యరాశి అనేది ఏమీ తయారు కాలేదు. ఓకేనా? చూడండి, అలాగే ఇంకా నేనేం తీసుకుంటా, Calcium oxide. So it is lime powder, పొడి సున్నం. దీన్ని నేను వాటర్లో కలిపినమ్మా. వాటర్లో కలిపితే సున్నపు నీరు ఏర్పడ్డది, కాల్షియం హైడ్రాక్సైడ్ ఏర్పడ్డది కదా. కాల్షియం అంటే ఎంత? మాలిక్యులర్ వెయిట్ ఎంతమ్మా? ఇరవై. ఇరవై ప్లస్ పదహారు, ఇరవై ఆక్సిజన్ది పదహారు ఎంతమ్మా? ముప్పై ఆరు గ్రాములు. ప్లస్ హైడ్రోజన్ది ఒకదాన్ని ఒకటి, రెండింటిది రెండు, రెండు ప్లస్ పదహారు, రెండు ప్లస్ పదహారు ఏమవుతుంది? పద్దెనిమిది అవుతుంది. సో ఇక్కడ ముప్పై ఆరు ప్లస్ పద్దెనిమిది, ముప్పై ఆరు ప్లస్ పద్దెనిమిది ఎంత అవుతుంది చూడండి, thirty six plus eighteen four, ఇక్కడ వన్ పెట్టుకుంటే ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. అంటే ఇక్కడ ఏర్పడ్డ సున్నపు నీరు కూడా ఎన్ని గ్రాములు అవుతుందమ్మా? జనరల్గా యాభై నాలుగు గ్రాములు అవుతుంది కదా. సో కాబట్టి ఇప్పుడు మనము చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఆక్సిజన్ పదహారు కదా, పదహారు రెంట్ల ముప్పై రెండు, ముప్పై రెండు ప్లస్ రెండు ఎంతమ్మా? ముప్పై నాలుగు, ముప్పై నాలుగు ప్లస్ ఇరవై ఎంత అవుతుంది? యాభై నాలుగు గ్రాములు అవుతుంది. అంటే ఒక సమ్మేళనం ఏర్పడినప్పుడు క్రియా జనకాల ద్రవ్యరాశుల మొత్తం క్రియాజన్యాల ద్రవ్యరాశుల మొత్తానికి సమానం అని చెప్తుంది. The total mass of the reactants is equals to the total mass of the products అని చెప్తుంది. దీనిని మనం లెవోయిజర్ ప్రతిపాదించడం జరిగింది.
సెకండ్ వన్ చూడండి, లా ఆఫ్ డిఫినైట్ ప్రపోర్షన్. అంటే ఇక్కడ స్థిర అనుపాత నియమం అంటే ఏంటిది అంటే one compound formed in various methods in various methods but in the compound elements ratio is same అన్నమాట. అంటే ఒక పదార్థము ఎన్ని పద్ధతులలో తయారైనప్పటికీ, ఏ ప్రాంతంలో తయారైనప్పటికీ, ఏ కండిషన్లలో తయారైనప్పటికీ ఆ సమ్మేళనంలోని మూలకాల నిష్పత్తి సమానంగా ఉంటుంది అని చెప్తుంది అన్నమాట. ఏంటిదమ్మా? స్థిర అనుపాత నియమం. స్థిర అనుపాత నియమము అంటే మూలకాల నిష్పత్తి సమానం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మనము హెచ్ టూ ఓ ఉందమ్మా, వాటర్ తయారైంది. వాటర్లో ఇక్కడ వాటర్లో దీని యొక్క ఏ నిష్పత్తిలో ఉంది? టూ is to sixteen నిష్పత్తిలో ఉంది. అంటే నేను ఘన పరిమాణం కాకుండా అనుభారం తీసుకున్నా. అనుభారం తీసుకుంటే ఇది వన్ is to eight రేషియోలో ఉంది. లేదా మూలకాల నిష్పత్తి తీసుకుంటే టూ is to one రేషియోలో ఉంది. ఈ వాటర్ అనేది ఎక్కడ తయారైనా అంటే వాటరు మీరు సముద్రపు నీరు తీసుకున్నా, ఈ వాటర్ని వర్షం నుండి తయారు చేసిన, ఈ వాటర్ని కృత్రిమంగా తయారు చేసిన ఆ హెచ్ టూ ఓలో హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ల నిష్పత్తి మాత్రం సమానం అని చెప్తుంది, two is to one. So water we are preparing in so many methods. ఓకేనా? We are getting water from sea, we are getting water from rain, and we are preparing distilled water also. ఓకేనా? So many methods are there, but finally hydrogen and oxygen ratio is two is to one. Okay, this ratio is constant. For example, I am burning uh, wood, carbon, and uh, we are getting carbon dioxide. Okay now? So it is in carbon dioxide, C O two is a one is to two ratio. <clears throat> In uh, other one, I am heating or burning limestone. I am getting lime powder and C O two. నేను ఇక్కడ నేను మా బొగ్గును లేదా కర్రను మండించి సిఓ టూను పొందిన లేదా సున్నపురాయిని వేడి చేసిన ఆ వచ్చేటటువంటి సిఓ టూ ఉంది కదమ్మా, ఆ సిఓ టూలో కార్బన్ మరియు ఆక్సిజన్ రేషియో అనేది ఎలా ఉంటుంది? వన్ is to టూగా ఉంటుంది. అంటే ఒక సమ్మేళనం అనేది ఏ విధంగా తయారైనప్పటికీ దానిలో ఉన్న మూలకాల నిష్పత్తి అనేది సమానంగా ఉంటుంది, ఫిక్స్డ్గా ఉంటుంది.